టాలీవుడ్ ఆడియన్స్ కు వేణుస్వామి పరిచయం అవసరం లేని వ్యక్తి. సెలబ్రిటీల జాతకం చెప్తూ సోషల్ మీడియాలో మంచి ఫేమ్ క్రియేట్ చేసుకున్నాడు వేణుస్వామి. చాలా సందర్భాల్లో ఆయన చెప్పినవి చెప్పినట్టే జరగడంతో చాలా మంది ఆయనను నమ్మడం మొదలుపెట్టారు. ఏ సెలబ్రిటీ ఇంట్లో పూజ జరిగినా అక్కడ వేణుస్వామి ఉండాల్సిందే. సినిమా ఓపెనింగ్లు మొదలు హీరో హీరోయిన్ల గృహప్రవేశాల వరకు వేణుస్వామి చేయని కార్యక్రమాలు లేవు. దీంతో కొన్ని రోజుల నుంచి నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు వేణుస్వామి. అలాంటి వ్యక్తిని ఇప్పుడు prabhas fans ఓ రేంజ్ లో ఆడుకుంటున్నారు. మాస్ మీమ్స్ తయారు చేసి సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు. దీనికి కారణం అప్పట్లో prabhas గురించి వేణుస్వామి చెప్పిన జాతకం. అందరి జాతకాలు చెప్పే వేణుస్వామి అదే క్రమంలో prabhas జాతకం కూడా ఓసారి చెప్పాడు. పెళ్లి, సినిమాల హిట్ విషయంలో సంచలన కామెంట్స్ చేశాడు. prabhas జాతకం ప్రకారం ఇక అతనికి హిట్స్ వచ్చే అవకాశమే లేదని చెప్పాడు వేణుస్వామి. రాధేశ్యామ్, ఆదిపురుష్ కూడా ఈ కారణంగానే ఫ్లాప్ అయ్యాయి అంటూ చెప్పాడు. ఇప్పుడు వచ్చిన salaar సినిమా కూడా ఫ్లాప్ అవుతుందని, prabhas కు తన కెరీర్లో ఇక పెద్ద హిట్ రావడమే కష్టమంటూ తేల్చేశాడు. అప్పటికే వేణుస్వామి చెప్పిన చాలా విషయాలు నిజమవడంతో prabhas fans అంతా తెగ టెన్షన్ పడిపోయారు. అయ్యో మా డార్లింగ్ కి ఇక హిట్స్ ఉండవా అంటూ ఏడ్చినంత పని చేశారు. కానీ ఇప్పుడు రిలీజ్ అయిన salaar సినిమా వేణుస్వామి జ్యోతిష్యాన్నే కాదు, సినీ ఇండస్ట్రీ రికార్డ్స్ ను కూడా తలకిందులు చేసింది. పెద్ద హిట్ కాదు, బాక్సాఫీస్ బద్దలయ్యే హిట్ గా నిలిచింది. దీంతో వేణుస్వామిని టార్గెట్ చేశారు prabhas fans. ఏం మాట్లాడారు గురువు గారు అంటూ మర్యాదగా వేసుకోవడం ప్రారంభించారు. వింత వింత మీమ్స్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వేణుస్వామిని ఏకి పారేస్తున్నారు. పరిస్థితులు ఎప్పుడు ఎలా మారతాయో తెలీదు. అలాంటప్పుడు చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి అని వేణుస్వామికి సెటరికల్ గా సలహా ఇస్తున్నారు నెటిజన్లు.